ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. ప్లీజ్ మన వీడియో ఫుల్గా చూసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబర్ చేసుకోండి.
అనగనగా శంఖవరం అనే గ్రామంలో సూరయ్య, చంద్రయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ కలిసి సమానంగా పెట్టుబడి పెట్టి ఒక పళ్ళ తోట కొన్నారు. సూరయ్యకు తోట పని అస్సలు చేత కాదు. ఏ పని చెయ్యకుండా గుళ్ళు గోపురాలు అంటూ దైవం మీద భారమేసి రోజులు గడుపుతూ ఉండేవాడు. దానివల్ల మొత్తం పని భారం చంద్రయ్య పైన పడేది. ఎప్పుడు తోటలోనే ఉంటూ చెట్లకు పాది చేయడం, వాటికి నీరు పోయడం, ఇలాంటి పనులతో రోజంతా తనకి సరిపోయేది. చంద్రయ్య తీసుకున్న తోట జాగ్రత్త వల్ల ఆ ఏడు తోట బాగా కాసింది. కాయలు పళ్ళు అమ్మగా ఊహించనంత డబ్బు వచ్చింది. అప్పుడు సూరయ్య చంద్రయ్యలకు వచ్చిన డబ్బులు సమానంగా ఎలా పంచుకోవాలా అని ఒక సమస్య వచ్చింది. డబ్బులు సమానంగా పంచుకోవడానికి ఇద్దరికీ మనసొప్పలేదు.
నేను రాత్రి పగలు తోటలోనే ఉండి చచ్చే చాకిరీ చేయడం వల్లే తోట బాగా కాసింది. అందువల్ల వచ్చిన అధికంలో నాకే ఎక్కువ వాటా రావాలి
అని అన్నాడు చంద్రయ్య.
నేనేం చేయకుండా ఊరికే కూర్చోలేదు. నిత్యం గుళ్ళు తిరుగుతూ పూజలు చేయడం వల్లే ఆయన అనుగ్రహించి మంచి లాభాలు వచ్చాయి. అందువల్ల ఎక్కువ వాటా నాకే రావాలి
అని అన్నాడు సూరయ్య. ఇద్దరూ కాసేపు వాదులాడుకొని తరువాత గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి తమ తగువు తీర్చమని కోరారు. గ్రామాధికారి వాళ్ళిద్దరి వాదనలు వినిన తర్వాత
నేను మీకిద్దరికీ ఒక పని పెడతాను. ఈ రాత్రి ఆ పని పూర్తి చేసుకొని రేపు ఉదయం రండి. అప్పుడు మీ వాటాలు ఎలా పంచుకోవాలో నేను చెప్తాను
అని అన్నాడు. గ్రామాధికారి వాళ్ళిద్దరికీ చెరు రెండు బస్తాల వడ్లిచ్చి
వీటిని దంచి బియ్యం చేసుకోరండి
అని అన్నాడు. ఆ బస్తాలు తీసుకొని సూరయ్య చంద్రయ్య తమ తమ ఇండ్లకి వెళ్ళారు. సూరయ్యకు వడ్లు దంచడం అస్సలు చేతకాదు. అందుకని భగవంతుణ్ణి తలుచుకుంటూ వడ్ల గింజలో ఒక్కొక్క గింజ వలవడం మొదలుపెట్టాడు. కాసేపటికి నిద్ర ముంచుకు రావడం వల్ల పడుకొని నిద్రపోయాడు. చంద్రయ్య మాత్రం రాత్రి తెల్లవార్లు మేలుకొని ఒక బస్తా వడ్లు దంచి దాన్ని బియ్యంగా చేశాడు. అర్ధరాత్రి గ్రామాధికారి ఇద్దరి ఇళ్లకు వెళ్ళాడు. చంద్రయ్య ఇంట్లో వడ్లు దంచుతున్న ఆ అలికిడి వినిపించింది. సూరయ్య ఇంట్లో ఎటువంటి అలికిడి వినిపించలేదు. మర్నాడు సూరయ్య చంద్రయ్యలు తమ బస్తాలు తీసుకొని గ్రామాధి దగ్గరికి వచ్చారు. గ్రామాధికారి సూరయ్య తెచ్చిన బస్తాలు విప్పి చూస్తే వాటిలో వడ్లు అలాగే ఉన్నాయి.
సూరయ్య, ఏంటిది? వడ్లు దంచి బియ్యం చెయ్యలేదా?
అని అడిగాడు గ్రామాధికారి.
అయ్యా, నేనెప్పుడూ దైవాన్ని నమ్ముకొని కాలం వెల్లదీస్తూ ఉంటాను. ఈసారి ఆయనకి నా మీద అనుగ్రహం లేదనుకుంటా.
చంద్రయ్య తెచ్చిన బస్తాల్లో ఒక బస్తా నిండా బియ్యమున్నాయి
అయ్యా, రాత్రంతా దంచి ఒక బస్తా బియ్యమే చేయగలిగాను
అని చెప్పాడు చంద్రయ్య. అప్పుడు గ్రామాధికారి,
చూసావా సూరయ్య, కష్టపడకపోతే ఆ దేవుడు కూడా అనుగ్రహించడు. మన కష్టానికి ఫలితం దేవుడు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. కానీ దేవుడి మీదనే భారమేసి బ్రతకాలనుకోవడం అవివేకమే అవుతుంది. ఇప్పుడు నీకు అర్థమయ్యే ఉంటుంది
అని అన్నాడు. సూరయ్య ఏం మాట్లాడకుండా తలదించుకొని నిలబడ్డాడు. అప్పుడు గ్రామాధికారి,
తోట మీద వచ్చిన ఫలసాధనంతా కేవలం చంద్రయ్య కష్టఫలితమే. నువ్వు కూడా చంద్రయ్యతో కలిసి కష్టపడి ఉంటే మీకింకా ఎక్కువ మొత్తంలో ఆదాయం లభించేది. నువ్వేం కష్టపడలేదు కాబట్టి వచ్చిన రాబడిలో నీకు ఒక్క పైసా కూడా రాదు
అని తీర్పిచ్చాడు. అప్పుడు చంద్రయ్య,
అయ్యా, ఎంతైనా వాడు నా స్నేహితుడు. వాడికి బుద్ధొచ్చేలా చేశారు. నాకదే చాలు. వచ్చిన రాబడిలో సగం వాడికిచ్చేస్తాను
అని చెప్పాడు. అప్పుడు గ్రామాధికారి,
చూసావా సూరయ్య, నీ మిత్రుడి మంచితనం? గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే ఏమీ జరగదు. స్వయం కృషితో ముందుకు వెళ్ళాలి. అప్పుడే దేవుడిచ్చిన ఫలితాలు మనకు అందుతాయి
అని చెప్పాడు. అప్పుడు సూరయ్య,
ఒరే చంద్రయ్య, నా కళ్ళు తెరిపించావురా. ఈసారి నీతో పాటు కష్టపడతాను. దేవుడిచ్చే ఫలితాల్లో సంపూర్ణంగా అనుభవిద్దాం.
అన్నాడు నవ్వుతూ. తేలికపడిన మనసులతో ఇద్దరు మిత్రులు తోటవైపు అడుగులు వేశారు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.